నమస్తే, welcome to TV999 news. స్థానిక నల్గొండ హైదరాబాద్ రోడ్లో గల వివేకానంద విగ్రహం వద్ద అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రారంభించిన చలివేంద్రం వద్ద రోజు పుట్ట వెంకన్న రేణుకల సహకారంతో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పుట్ట వెంకన్న, సామాజిక కార్యకర్త, మానవ హక్కుల కార్యకర్త సాదిక్ పాషా, బీసీ సంఘం అధ్యక్షుడు దుడుకు లక్ష్మీనారాయణలు పాల్గొని మజ్జిగ పంపిణీ చేశారు. కార్యక్రమంలో అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు కంచెల రఘురాం రెడ్డి, దోనాల లింగారెడ్డి, పాలకూరి నరసింహగౌడ్, ఐతరాజు ప్రసాద్, చర్లపల్లి అశోక్, ఇటికాల సైదులు, దేప నవీన్ రెడ్డి, కట్టబోయిన సంజీవ యాదవ్, మందడి రామరెడ్డి, యలిజాల శంకర్, తుమ్మలపల్లి మహేష్, భూతరాజు సైదులు, నాగేంద్రచారి బ్రదర్స్, ఆదిమల్ల దేవేందర్, శశి శివశంకర్, గోపాల్, మహమ్మద్ జానీ పాల్గొన్నారు.
కొంచెం సాల్ట్ తక్కువైంది అటు చూడ.
కొద్దిగా ఇంకా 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 ఇది వచ్చింది.
సమాజానికి సేవ చేయాలన్న ఉద్దేశంతో అమ్మా స్వచ్ఛంద సేవా సంస్థను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ప్రతిరోజు మంచినీటితో పాటు ప్రతి సోమవారం మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందరూ స్వచ్ఛందంగా మజ్జిగ పంపిణీ కార్యక్రమానికి మా వంతుగా సహకారం చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మా అన్నగారు బీసీ.
అందరికీ నమస్కారం. ఈరోజు రాఘవేంద్ర కాలనీ ముందు అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ వారి చలివేంద్రంలో నన్ను స్పాన్సర్గా తీసుకున్నందుకు వారి యొక్క టీం అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు చేసినందుకు అమ్మ ఫౌండేషన్ యాదగిరి గారికి మరి వారి టీం అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు నేను ఎన్నో చేస్తున్నాను. 35వ వార్డుకెళ్ళి కూడా నా యొక్క సంస్థకెళ్ళి కూడా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఇలాంటి ఎవరు ఎక్కడ చేసినా కానీ నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని, ఇలాంటి చలివేంద్రంకి ఈరోజు 2 వారాలు స్పాన్సర్డ్గా నేను ప్రకటించడం జరిగినది. అందులో భాగంగా ఈరోజు మా కాలనీ ఎన్జీబీ కాలనీ 35వ వార్డులో ఉన్న ఎన్జీబీ కాలనీ పద్మనగరు వాళ్ళందరూ సద్వినియోగం చేసుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.